నూట ఒకటవ కీర్తన రెండవ వచనాన్ని చదివి సహాయం చేయగలుగుతారా? నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. ఈ వాక్యములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఇక తల పైకెత్తితే భక్తుడు తన వ్యక్తిగత అభిప్రాయాన్ని దేవునికి తెలియజేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యములు నేను స్పష్టంగా ఎంచుకున్న ప్రాముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, అక్కడ మొట్టమొదట్లోనే ఉంది, నిర్దోషమైన మార్గమున వివేకముతో నేను ప్రవర్తిస్తానని చెప్పాడు. మన సబ్జెక్ట్ ఏంటంటే దీంట్లో వివేకముతో నేను ప్రవర్తిస్తానని చెప్పాడు. మనం కూడా ఆలోచన చెయ్యాల, అయ్యా నాకు కూడా ఒక వివేకాన్ని మీరు కలుగు చేయండి. వివేకముగా ఒక వ్యక్తి ప్రవర్తిస్తే ఆ వ్యక్తికి దేవుడు చేసేటువంటి కొన్ని అద్భుతాలు ఉన్నాయి. వివేకం లేకుండా ఒక ఒక వ్యక్తి ప్రవర్తిస్తే ఆ వ్యక్తికి కలిగేటువంటి నష్టాలు ఉన్నాయి. అందుకని భక్తుడు ఏం చేశాడంటే చాలా జాగ్రత్తగా చాలా సమయాలు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటూ, దేవుని దగ్గరకు వచ్చి వాక్యాన్ని వింటూ, దేవుని మీద ఆధారపడేటువంటి యొక్క వ్యక్తికి చాలా మంచి పద్ధతులు, మంచి అలవాట్లు ఈ వ్యక్తిలో ఉన్నా సరే ఈ వ్యక్తి ఏం చేశాడంటే ప్రత్యేకించబడి, ప్రభువా నేను దోషిగా కాకుండా నిర్దోషమైన మార్గాలలో, అంటే మంచి మార్గాలలో నీతో నడుచుకుంటానే నేను వివేకముతో ప్రవర్తించటానికి ఈ రోజున నేను నా మనసుని నేను సిద్ధపాటు చేసుకున్నానయ్యా, ఈ రోజు నుంచి వివేకంగా నడుస్తానని చెప్పాడు. దేవుడు ఒక మాట చెప్పాడు, పాము వలె వివేకం కలిగని చెప్పాడు దేవుడు. అంటే ఇప్పుడు పామును చూడగానే మనం ఏమంటాం? సైతాను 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 కొట్టండి దాన్ని, కర్రలు తీసుకొని వచ్చి కొట్టండి అని అంటాం. అంటే పాముకి ఒక ప్రాముఖ్యమైనటువంటి అర్థం, ఆలోచన ఉంటుందంట, వివేకంగా నడుస్తుంది. పోయిన సంవత్సరమే కావచ్చు, ఒక ఆవిడ యథావిధిగా ఇంట్లో చీపురు కట్ట తీసుకొని సిమ్ముతూ ఉంది.
ఒకరోజు వాళ్ళ ఊర్లో ఏదో ట్రాన్స్ఫారం పేలిపోయి కరెంటు పోయింది, రెండు రోజులు లేదంట. వీళ్ళు ఏం చేశారంటే, గాలి లేదుగా, ఫ్యాన్లు తిరగందే మనం ఉండలేంగా, ఫ్యాన్ లేకుండా ఉండేళ్ళకి తలుపు తీసుకొని పడుకుని వాళ్ళు. ఏం తీసుకొని? తలుపు తీసుకొని పడుకుంటారు. ఇంట్లో ఇంచుమించు ఒక ఏడెనిమిది మంది పడుకుంటారు ఆ ఇంట్లో. పిల్లోళ్ళు వాళ్ళ చుట్టాలు అందరూ కలిసి ఏడెనిమిది మంది పడుకుంటే ఒక రక్తపింజర అంటారుగా పాము, రక్తపింజర అనే పాము ఇంచుమించు ఇంత పొడుగుది, ఇంత లావుది, పోయి బీరువా కింద ఉంది. అది ఎక్కడుంది? బీరువా కింద గ్యాప్ ఉంటుందిగా, ఆ గ్యాపులోకి పోయి ఉంది. గ్యాపులోకి పోయి బీరువా కిందనే ఉంటే ఈమె ఏం చేసిందో తెలుసా? తెల్లవారిన తర్వాత యథావిధిగా ఇల్లు జిమ్ముతా ఆ బీరువా కింద కూడా చీపురు తిట్టంటుంటే చీపురు జరగటం లేదంట. ఇందిరా చీపురు జరగటం లేదు, రెండు మూడు సార్లు అట్ట ఇట్ట అని రోజు జిమ్ముతానే ఉండే ఇల్లు కదా, చీపురు జరగటం లేదు ఏందిరా అది అని చెప్పి అనుకుంటుంటే రెండు మూడు సార్లు అన్న తర్వాత చీపురు జరగకపోయేలకి వంగి చూసిందంట పాపం ఆవిడ. వంగి చూసేలకి రక్త పింజర లోపల పడుకొని ఉంది. దాన్ని చూసి ఒక్కటే నొగుదలితే తలుపులతో కూడా పగల కొట్టుకొని వచ్చింది ఆమె బయటికి. కారణం ఏమైందంటే ఆ పాము ఎంతమందిని దాటేసుకొని ఎట్లా పోయింది లోపలికి? కారణం ఒకటి ఉంది, వివేకముతో పాము లోపలికి పోయింది. ఆలోచించాల. వివేకం అంటే మీకు బాగా లోతైగా లోతుగా నేను చెప్పాలంటే, అంతమంది కిందనే కొంతమంది పడుకున్నారు చాపలు వేసుకొని, మంచాల మీద కొంతమంది, బెడ్ మీద కొంతమంది పడుకున్నారు. కానీ ఆ కింద పడుకున్న వాళ్ళకి ఏమాత్రం టచ్ అవ్వకుండా, ఏమాత్రం వాళ్ళకి తగలకుండా పక్క సందుల్లో పక్క సందుల్లో పక్క సందుల్లో నిద్రలో ఉన్నప్పుడు ఎవరికీ కూడా దాని శబ్దం వినపడకుండా వివేకముతో పోయి బీరువా కింద పడుకోవటానికి దానికి వివేకం ఉంది. అందుకని దేవుడు ఊరక చెప్పలా, పాము వలె వివేకము కలిగి మనం ఉండాల. అంటే అంత జాగ్రత్తగా ఉండాలా. ఒకవేళ ఏదన్నా గలబా చేసినట్టుగా ఎలికాలనో లేకపోతే పందికొక్కలనో పోయిందనుకో, తొండాలో పోయిందనుకో, ఖచ్చితంగా నిద్రపోయేవాడు కూడా లేవగానే దాన్ని పట్టుకొని చంపుతాడు. కాబట్టి పాముకి అటువంటి వివేకం ఉంటుందని చెప్పి దేవుడు వాక్యంలోనే రాశాడు. అందుకనే భక్తుడు కూడా, అయ్యా వివేకం లేకుండా నేను నడుచుకోను, వివేకముతోనే నేను ఈ రోజు నుంచి ప్రవర్తిస్తానని భక్తుడు మాట్లాడి, ఈ వివేకం ఒక మనిషికి ఉంటే ఆ మనిషి జీవితంలో ఏమేమి కార్యాలు జరుగుతాయని చెప్పి ఒక రెండే రెండు వాక్యాలు నేను మీకు చదివించి వాటి అర్థాలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా రండి, నిర్గమకాండంలోనికి వచ్చి అక్కడ ముప్పై ఒకటవ అధ్యాయంలోనికి వచ్చి మూడవ వచనము నుండి ఐదవ వచనం వరదాకా చదివితే చాలా చక్కగా ఈ వివేకం కలిగి ఉన్నటువంటి వ్యక్తులకి దేవుడిచ్చేటువంటి ఉద్దేశాలు ఏమై ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకుందాం. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం నుండి చదివి సహాయం చేయండి. విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును కర్రలను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వాని దేవుని ఆత్మ పూర్ణులుగా చేసి ఉన్నానని చెప్పాడు. ఇక్కడ ఒక్కసారి మీరు కొద్దిగా తలెత్తితే ఇక్కడ చెప్పాడు, వివేకం ఎందుకు ఒక మనిషి కంటే టోటల్గా అక్కడ కింద చెప్పాడు కదా, జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులు నేర్పును అని చెప్పాడు. అక్కడ ఏ పనులంట? సమస్త పనులు నేర్పిస్తుంది ఈ యొక్క వివేకం. ఈ పని నాకు రాదు, ఈ పని నాకు తెలియదు అని అనరు ఒక మనిషి. ఏ పనికి వెళ్ళినా సరే ఆ పనిలో కింగే ఆ మనిషి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ వివేకం కలిగి ఉండేటువంటి మనిషి ఖచ్చితంగా చలామణి చేసుకొని రాగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రాష్ట్రం వెళ్ళినా సరే, నీకు తెలుగు వచ్చినా సరే హిందీలో మాట్లాడేటువంటి వ్యక్తులలో నువ్వు ఉన్నా వివేకంతో వాళ్ళతో వాళ్ళు చెప్పే, నీకు మాట్లాడటానికి రాకపోయినా వాళ్ళు మాట్లాడేటువంటి విధానాలను నీ మనసులో నీ వివేచించి చాలా జాగ్రత్తగా నడుచుకోగలుగుతావు. ఎటువంటి పనులు అంటే ఇక్కడ చాలా పనులు చెప్పాడు. ఏంటంటే విచిత్రమైన పనులను కల్పించుటకు అని చెప్పాడు మొట్టమొదటిగా. ఎటువంటి పని అంట ఆలోచించాలి. ఎటువంటి పని? విచిత్రమైన పనులను నీవు కల్పించుటకు అని చెప్పాడంటే కొంతమంది అంటారు చూడు లోకంలో, వీడు చాలా విచిత్రమైనోడురా అంటున్నారా లేదా? అంటే వాడి పని పనికి దానికి వివేకంతో చేస్తాడు ఆ వ్యక్తి.
వివేకం ఏ మనిషికైతే ఉంటుందో సొంత ఆలోచనలు వస్తాయి. ఇంకొక మాటలో చెప్పాలంటే ఎవరో చెబితే ఏదో చేయటం కాదు, అలా వాళ్ళు చెప్పారు నేను చేస్తున్నాను అనుకోరా మనిషి. వివేకం ఏ మనిషిలోనైతే ఉంటుందో ఆ మనిషికి సొంత ఆలోచనలు వస్తాయి. సొంత ఆలోచనలు వచ్చి దేవుని మీద ఆధారపడి ఉన్న ఆ వ్యక్తికి దేవుడే కొన్ని కొన్ని ఆలోచనలు కలుగు చేసి సొంతంగా ఒక పనిని నువ్వు తయారు చేసి ఒక పనిని నువ్వు పట్టుకున్న తర్వాత నీ టాలెంట్ని దాంట్లో ఉపయోగించే అభిషేకాన్ని కూడా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అందుకే భక్తుడు అన్నాడు, వివేకంతో ప్రభు నేను ప్రవర్తించటానికి ఈరోజు నేను సిద్ధపడ్డానని చెప్తున్నాడు. అందుకని దేవుడు అక్కడ చెప్పాడు, అక్కడ విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారముతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకు అని చెప్పాడంటే నీకు రాని పని లేనే లేదు. నువ్వు బంగారమునైనా సరే విచిత్రమైన, ఇప్పుడు చూడు ఎన్నెన్ని సరుళ్ళైనా కమ్మలైనా ముక్కి బేసర్లైనా మనిషికి వడ్డన ఎంత వాటికి చూడు ఎంత ఇదిగా ఆ డిజైన్ దాని మీద చెక్కతారో చూడండి ఒకసారి. మళ్ళీ చిన్న చిన్నయే దాంట్లోనే డిజైన్, దాంట్లోనే రాళ్ళు వేసి ఎంత విచిత్రమైన పని ఆ మనిషికి వచ్చిందంటే ఎలా వచ్చిందో తెలుసా? వివేకం ఒక మనిషికి ఉంటే ఖచ్చితంగా అటువంటి ఆ పనితనాన్ని ప్రభు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అందుకని భక్తుడు అన్నాడు అక్కడ, ఇవన్నీ కూడా చెక్కుటకు సమస్త విధములైన పనులను చేయుటకు జ్ఞాన విద్య విమే వివేకములను సమస్తమైన పనులు నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణులుగా చేసి ఉన్నాను అని చెప్పాడు. అక్కడ ఈ వివేకం ఏ మనిషికైతే ఉంటుందో, వివేకం అంటే రెండో పర్యాయ పదం ఏంటంటే జాగ్రత్త ఏ మనిషికైతే ఉంటుందో దేవుడి మీద, ఆ మనిషి అంటే దేవుడు అక్కడ చెప్పాడు దేవుని ఆత్మ పూర్ణులుగా చేయును అని చెప్పాడు. అందుకనే దేవుని ఆత్మ కోసం మనం ఎంతో ప్రయాసపడతా ఉంటాం. చాలా మందిరాలలో పరిశుద్ధాత్మ కూడికలు ఉంటాయి. కారణం ఏంది? అక్కడికి వెళ్తే ఈ పరిశుద్ధాత్మ ఎట్ట పొందుకోవాలి, ఆత్మ పూర్ణులుగా నేను ఎలా మార్చబడాలి? ఆత్మ నాలో ఉందంటే సరిపోదు, ఆ ఆత్మ పూర్ణులుగా అంటే సంపూర్ణంగా నింపబడాలి ఆత్మతో. హల్లెలూయా, హల్లెలూయా. సంపూర్ణంగా నింపబడేటువంటి వ్యక్తిగా సంపూర్ణంగా పొందుకొని ఈ ఆత్మ ఏ వ్యక్తిలోనైతే సంపూర్ణంగా నింపబడుతూ ఉంటారో ఆ వ్యక్తికి దేవుడు చాలా వరాలు ఇవ్వటానికి ఇష్టపడతాడు.
ఆత్మ ద్వారాగానేగా వాక్యం చెప్పేదైనా ఆత్మ ద్వారాగానే, ప్రవచనం మాట్లాడేదైనా ఆత్మ ద్వారాగానే. ఈడకొచ్చిన వ్యక్తులలో ఏ బలహీనతలో ఏ విధమైనటువంటి మనస్తత్వంతో వచ్చారో నాకు తెలియదు, కానీ నేను మీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరిని ఫోన్లు చేసి అడగను, ఎవరెవరికి బాధలని నేనేం అడగను. కానీ ఈడకొచ్చే నిలబడి కన్నులు మూసుకొని మనం ఏక మనసు కలిగి దేవునితో మాట్లాడేటప్పుడు వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఇబ్బందులన్నీ తెలియజేస్తాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి జరుగుతున్నాయి అంటే ఆత్మ పూర్ణులై ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి. హల్లెలూయా. ఆత్మ పూర్ణులై ఉన్న వాళ్ళకే ఇవన్నీ అర్థమవుతాయి. కారణం ఏమై ఉన్నదంటే, అందుకే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని మనం సంపూర్ణంగా పొందుకోవాలా. సంపూర్ణంగా పొందుకోవటానికి ఏ వ్యక్తి అయితే ఇష్టపడతారో ఆ మనిషికి ఏదన్నా రేపు ఎల్లుండి ఏదన్నా ఇబ్బంది జరిగేదైనా, ఏదన్నా సమస్య వచ్చేదైనా సరే, ఈ ఆత్మ నీలో సంపూర్ణంగా ఉంది కాబట్టి నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి ఆత్మ దేవుడు ఏం చేస్తాడంటే ముందుగానే నీకే నీ నీకే తెలియజేస్తాడు. అందుకే ఆత్మ కావాల. ఈ ఆత్మ లేని వాడికి ఏం అర్థం కావు. తీర్మానము, ఇబ్బందులు, సమస్యలు అన్నీ వచ్చి పైన పడ్డాకే కూడా ఒక మనిషి, ఆ మనిషికి మనసు రాదు, మైండ్ రాదు. కారణం ఏమైందంటే, అందుకే ఆత్మ పూర్ణులుగా చేస్తా ఉంది యొక్క జ్ఞానము, వివేకము, జ్ఞాన విద్య వివేకము ఆత్మ పూర్ణులకు ఒక మనిషిని కలుగు చేస్తూ ఉంది. అందుకనే జ్ఞానము అంటేనే మూడవ పర్యాయ పదం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే జ్ఞాన సంపన్నుడు ఆయన. హల్లెలూయా. ఆ జ్ఞాన సంపన్నుడు నువ్వు ఆరాధిస్తున్నప్పుడు, ఆ జ్ఞానము కలిగినటువంటి దేవుణ్ణి నువ్వు మహింపరుస్తున్నప్పుడు, దేవుడు ప్రతి పనిలో కూడా నీకు విజయాన్ని కలుగు చేస్తాడు. ప్రతి పనిలో కూడా నీకు ఆనందాన్ని కలుగు చేస్తాడు. ఎక్కడ నీవు తక్కువగా చేయబడవు. ఏ పనిలోనైనా విజయవంతంగా మార్చబడటానికి దేవుడు ఏం చేస్తాడంటే, ఈ వివేకమును ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళకి ఏ పనిలోనైనా గొప్ప గొప్ప పేరునిస్తాడు. మంచి ఆలోచనలు, దేవుడిచ్చేటువంటి కృపావరాలు కూడా ఏది కూడా నీకు తక్కువగా ఉండనే ఉండదు. అందుకనే భక్తుడు తెలివిగా అన్నాడు, వివేకముతో నేను ఈ రోజు నుంచి ప్రవర్తిస్తానయ్యని చెప్పాడు. మనకు కూడా వివేకం కావాలన్నా వద్దా? ఖచ్చితంగా కావాలి. మనకి చాలా జాగ్రత్తగా మనం నడుచుకోవాలి. చాలా అన్ని పనులలో విజయవంతంగా మార్చబడాలి. ఇది నాకు రాదు అని చెప్పుకునేటువంటి వ్యక్తిగా నే దేవుడు నిన్ను చేయడు. ఎందుకంటే ఈ ఆలోచన దేవుడే చెప్పాడు కదా, నిన్ను తలగానే చేస్తాను కానీ తోకగా మాత్రం నేను నిన్ను ఉంచనని చెప్పాడు.